ముప్పై ఏళ్ల తరువాత కుంభరాశిలోకి శని, కుజుడు. ఈ రాశులకు మంచి రోజులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం ఒక నిర్దిష్ట కాలం తర్వాత దాని రాశిని మార్చుకుంటుంది మరియు ఇతర గ్రహాలతో కలయికను ఏర్పరుస్తుంది. ఇది మానవ జీవితం మరియు దేశం మరియు ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. శనిదేవుడు ప్రస్తుతం తన స్వస్థలమైన కుంభరాశిలో మేస్తున్నాడని మీకు తెలియజేద్దాం. అక్కడ మార్చిలో గ్రహాలకు అధిపతి అయిన కుజుడు కుంభరాశిలో సంచరిస్తాడు. ఇది కుంభరాశిలో కుజుడు మరియు శని గ్రహాల మధ్య కలయికను సృష్టిస్తుంది. ఈ కూటమి ప్రభావం అన్ని రాశిచక్రాలపై కనిపిస్తుంది. కానీ ఈ సమయంలో సంపదలో ప్రయోజనం పొందగల మూడు రాశిచక్ర గుర్తులు ఉన్నాయి. దీనితో పాటు వృత్తి, వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. ఇంతకీ ఈ అదృష్టవంతులు ఎవరో తెలుసుకుందాం. మకరం, కుజుడు మరియు శని కలయిక మీకు ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. ఎందుకంటే మీ రాశి నుండి డబ్బు మరియు వాక్కు స్థానంలో ఈ యాదృచ్ఛికం జరగబోతోంది. కాబట్టి ఈ కాలంలో మీరు ఊహించని డబ్బును పొందవచ్చు. అలాగే ప్రభుత్వ రంగానికి సంబంధించిన అన్ని పనులు సులభంగా పూర్తవుతాయి మరియు పెట్టుబడి ద్వారా మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. అక్కడ మీరు చిక్కుకున్న డబ్బును తిరిగి పొందవచ్చు. కొత్త ఆదాయ వనరులు కూడా ఉండవచ్చు. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. తుల, కుజుడు మరియు శని గ్రహాల కలయిక తులారాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సంయోగం మీ గచర్ కుండ్లిలోని ఐదవ ఇంట్లో జరగబోతోంది. కాబట్టి ఈ సమయంలో మీరు మీ శిశువు పురోగతికి సంబంధించిన కొన్ని శుభవార్తలను పొందవచ్చు. మీ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని పనులు కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అధికారులు మరియు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. మరోవైపు మీరు ప్రేమ సంబంధంలో ఉంటే మీరు దానిలో విజయం పొందవచ్చు. మేషం, కుజుడు మరియు శని గ్రహాల కలయిక మీకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి నుండి ఆదాయం మరియు సంపద స్థానంలో ఈ యాదృచ్ఛికం జరగబోతోంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగా పెరుగుతుంది. మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆస్తిలో పెట్టుబడి పెట్టవచ్చు మరియు మీరు ఎక్కడి నుండైనా చిక్కుకున్న డబ్బును కూడా పొందుతారు. అక్కడ మీ ధైర్యం పెరుగుతుంది. అలాగే ఈ కాలంలో మీరు పాత పెట్టుబడుల నుండి కూడా ప్రయోజనం పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.